అందరికీ నమస్కారం అండి. మీరు కనుక చూసుకున్నట్టయితే గణపతి మండపాలు పెట్టిన విషయంలో ఎన్నో ఆంక్షలు, 10 గంటల లోపు మాత్రమే మైకులు పెట్టాలి, 10 గంటల తర్వాత పెట్టకూడదు, లేకపోతే ఏ ఇతర కారణాల వల్లైనా సరే మీరు సౌండ్ సిస్టమ్స్ని యూజ్ చేయకూడదు, ఏదైనా యూజ్ చేయాలన్నా పర్మిషన్స్ కావాలని చెప్పేసి ఎన్నో ఆంక్షలు పెడుతున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటు మరి ఈ మిగిలిన మతాలకు కూడా అటువంటి ఆంక్షలు ఎందుకు పెట్టట్లేదు? ఎందుకంటే కొన్ని ఊళ్ళల్లో కనుక చూసుకున్నట్టయితే గంట గంటకి సమయం గాడిద గుడ్డంత అయ్యింది అని చెప్పి ఒక సొల్లు మాటలు ఒక నాలుగు చెప్పేసి ప్రతి గంటకి అనమాట ఇలా గంట గంటకి మైకులు పెట్టి గంటలు వాయిస్తుంటే అవి కనిపించట్లేదు. రోజుకి 6 సార్లు పెద్ద పెద్ద మైకులు పెట్టి పొద్దున 5ంటికి లేపి చిరాకు పెట్టించేటువంటి ఆ మైక్ సెట్లు కనపట్లేదు. కేవలం హిందువులు ఆ సంవత్సర కాలంలో 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు చేసుకునే ఆ ఏవైతే సాంప్రదాయపరమైనటువంటి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎందుకు ఈ పోలీసులు ఆంక్షలు పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. హిందువులు ఎవరైతే ఉన్నారో ఇంకా జాగృతంగా కాకపోతే రానున్న కాలంలో మీరు మైక్ సెట్లు కాదు కదా, మీ ఇంట్లో పూజ చేసుకుందామంటే కూడా మీకు అవకాశం లేకుండా పోతుంది. తస్మాత్ జాగ్రత్త.